telangana లో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. 15 లక్షల కుటుంబాలకు మాత్రమే 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పంపిణీ. ఇక్కడ మీరు చూసుకోవచ్చు. రాజధాని పరిధి 3 జిల్లాల్లో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేయబోతున్న 500కి వంట గ్యాస్ సిలిండరు, 200 యూనిట్ల ఉచిత కరెంటు పథకాలను త్వరలో ప్రారంభించడానికి ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. ఈ క్రమంలో అర్హుల ఎంపికపై అధికారులు దృష్టి సారించారు. లోక్సభ ఎన్నికల షెడ్యూల్ ప్రకటించేలోగానే ఈ రెండింటిని అమలు చేసేందుకు అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో 40 లక్షల వంట గ్యాస్ కనెక్షన్లు ఉండగా దారిద్ర్యరేఖకు దిగువన ఉన్న 17,20,000 మంది కుటుంబాలకు మాత్రమే ఆహార భద్రతా కార్డులు అయితే ఉన్నాయి. గతంలో వీటిని తెల్ల కార్డులుగా కూడా పరిగణించేవారు. ఈ కార్డులదారుల్లో 15 లక్షల మందికే గ్యాస్ కనెక్షన్లు ఉండగా వీరికే 500కు గ్యాస్ సిలిండర్ లభించనుంది. 200 యూనిట్ల ఉచిత విద్యుత్తు 17,20,000 మందికి దక్కే అవకాశం అయితే ఉందని అధికారులు చెబుతున్నారు. మరో 10 రోజుల్లో ఖచ్చితమైన లెక్కలు వచ్చే అవకాశం ఉందని అంటున్నారు. ఉచిత కరెంటుకు సంబంధించి దరఖాస్తుల పరిశీలన ప్రక్రియ క్షేత్రస్థాయిలో ప్రారంభించారు. సో ఇవి తొందరలోనే అమలు అయితే కాబోతున్నాయి. సో చూసారు కదా, 15 లక్షల మందికి మాత్రమే 500కు గ్యాస్ సిలిండర్ అయితే పంపిణీ చేయబోతున్నారు. 17 లక్షల మందికి ఏమో 200 యూనిట్లు ఉచిత కరెంట్ ఇవ్వబోతున్నారు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.